పైసా పైసా కూడబెట్టుకుని పెట్టిన డబ్బుకు రెట్టింపు వస్తాయని ఆశపడితే నిండా ముంచారు అని కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చెందిన దళిత బహుజనులు కన్నీటి పర్యంతమయ్యారు. నేడు లోయర్ ట్యాంక్ బంద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బాధితులు మాతంగి హనుమయ్య, ఆర్టీసీ మాజీ ఉద్యోగులు ఎస్ఆర్ మల్లయ్య, నర్సయ్య తదితరులు మాట్లాడుతూ కోన నర్సారెడ్డి ఎండీగా ఉన్న సన్విత ఆయుర్వేదిక్ రియల్ ఎస్టేట్ సంస్థ తమను రెండు కోట్లు యాభై లక్షలకు పైగా మాకు తెలిసిన జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో ప్రజలను సుమారు మూడు వందల కోట్లకు పైగా మోసం చేశారని ఆరోపించారు. నగరంలోని వనస్థలీపురం పోలీసులకు రెండు వేల ఇరవై మూడులో ఫిర్యాదు చేయగా అప్పటి ఏసీపీ భీమ్రెడ్డి తగిన చర్యలు తీసుకున్న దాఖలాలే లేవని పెదవి విరిచారు. తన కూతురు నిశ్చితార్థం సందర్భంగా అదే సంస్థలో విధులు నిర్వహిస్తున్న తనకు పరిచయం ఉన్న సాయిని ఈశ్వర్ సంస్థ ఎండీ నర్సిరెడ్డిని తీసుకువచ్చి ఆయుర్వేదిక్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడితే మూడు నెలలు రెట్టింపు డబ్బులు ఇస్తామని నమ్మబలికి పదకొండు లక్షలు తన మిత్రులైన ఎస్ఆర్ మల్లయ్య, నర్సయ్యల వద్ద కూడా పది లక్షలు వసూలు చేసుకున్నారని నమ్మిన తామందరం ఇతరుల ద్వారా సుమారు రెండు కోట్ల యాభై లక్షలు సంస్థకు కట్టామన్నారు. మూడు నెలలు గడిచినా వారి నుండి ఎలాంటి సమాధానం లేకపోవడంతో సంస్థ పరిధిలోని వనస్థలీపురం పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఇప్పటి వరకు కేసు పురోగతి ఏమిటో తెలియదని బావురుమన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం, పోలీసులు జోక్యం చేసుకుని ఇంత పెద్ద దోపిడీకి పాల్పడ్డ నర్సిరెడ్డి, అతని అనుచరుడు సాయిని ఈశ్వర్ పైన చర్యలు తీసుకుని పిల్ల కోసం అధిక లాభం వస్తుంది అని నమ్మి మోసపోయిన తమలాంటి వందలాది బాధితులకు న్యాయం చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నామని వేడుకొన్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయలేకపోతే సచివాలయం దగ్గర బైఠాయిస్తామని హెచ్చరించారు.